కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఆర్డీఓ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు అధికారులు 5K run నిర్వహించారు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అన్నారు. ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. 18 సంవత్సరాలు పూర్తయిన యువకులు ఓటర్ లిస్టులో పేరు నమోదు చేయించుకోవాలని సూచించారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు 100% ఓట్లు వేయాలని ఆయన కోరారు.
Banswada assembly segment within the Zaheerabad parliament కాన్స్టిట్యూన్సీలో మరి కలెక్టర్ గారి, కామారెడ్డి కలెక్టర్ అండ్ నిజామాబాద్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు మన బాన్సువాడ పట్టణంలో 5K run అనేది చేపట్టడం జరిగింది. 13 నాడు మన పార్లమెంట్ ఎలక్షన్ అనేది జరుగుతుంది. మరి ఆ ఎలక్షన్లో మనము ఈ రాబోయే సమ్మర్ సీజన్లో, ఎందుకంటే ఎండాకాలం బాగుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఓటరు 100కు 100% వచ్చి ఓటు వేయాలనే ఉద్దేశంతో ఈ 5K అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎన్రోల్మెంట్ అనేది 18 సంవత్సరాలు, 18 నుంచి 20 సంవత్సరాల మధ్య యూత్ ఏవైతే ఉన్నారో యువకులు మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో మొత్తం 6% బదులు ఇక 3% వరకే మనం నమోదై ఉన్నారు. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేసేది అంటే, మన పత్రికా ప్రముఖంగా చెప్పేది ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన అందరూ కూడా ఓటర్ నమోదు చేసుకోవాలా. ఇంకా మనకు అవకాశం ఉంది. అప్ టు మనం నామినేషన్ కన్నా ముందు నుంచి కూడా అప్ టు నామినేషన్ ఏదైతే లాస్ట్ డేట్ ఉందో అప్పటిదాకా కూడా మనం నమోదు చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యూత్ ఏదైతే ఉన్నారో మీ ప్రతి ఒక్కరికి.